అండ్ ఇటు వస్తారా? అందరికీ నమస్కారాలండి. ముక్కోటి ఏకాదశి సందర్భంగా నెల్లూరు ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు కుటుంబ సమేతంగా నెల్లూరులో ఎంతో పవిత్రమైంది పురాతనమైన టెంపుల్ రంగనాథ స్వామి టెంపుల్ని ఈరోజు దర్శించుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది. అదేవిధంగా అన్ని విధాల వెనుకబడిన ఈ రాష్ట్రాన్ని గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెంది ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో ఉండాలని ఆ భగవంతుని కోరుకోవటం జరిగింది.
మధు మధు అన్న మేడంకి తగలదు.
ఏంటంట?
ఇద్దరు ఇద్దరు పట్టుకో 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 అన్న నాకు.
చెప్పు.
నెల్లూరు వాస్తవ్యులం నెల్లూరు వాస్తవ్యులందరికీ కూడాను ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. Thank you.
ఒకసారి ఫోటో తీసి.